అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన 2 డేస్ బ్రేక్ఫాస్ట్ వీడియోలో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదండి అందరం. ఈరోజు ఇలా వెరైటీగా చేసుకుందాం. ఇది మనం ఏమి రకరకాల పదార్థాలన్నీ రకరకాలన్నీ వేయవలసినటువంటి అవసరం లేదు. మనకు దొరకనివన్నీ కూడా కొని తీసుకుని వచ్చి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మన ఇంట్లోనే రోజు ఉండేటటువంటి వాటితోనే మన రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైన ఒక వెరైటీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందామండి. ఇది పూర్వకాలం కొంతమంది చేసుకునేవారు, ఈ మధ్యన తగ్గిపోయింది. ఇది మనం అటుకులు కానీ లేదంటే రైస్తో కానీ మనం చేసుకోవచ్చు. మనమరాలు ఉంటే మనమరాలు అంటారు కదా, అవి కూడా వాటితో కూడా చేసుకోవచ్చు. దీనికి కావాల్సినవి ఏంటంటే మన ఇంట్లో ఉండేటటువంటిది శనగపప్పు, మినపప్పు, ఆవాలు. కొన్ని కొన్ని వాళ్ళు జీలకర్ర వేయచ్చు, మిరియాలు వేయచ్చు, ఇంగువ కూడా మనం వేసుకుని ఇది తయారు చేసుకోవచ్చు. ఇది చాలా రుచికరంగా ఉంటుందండి. దీన్ని తయారు చేసే విధానము, మనం అలా లోతైనటువంటి అలా పెనం పెట్టుకొని కొంచెం లోతుగా దాంట్లో కొద్దిగా నూనె, ఒక 3 స్పూన్లు నూనె వేసుకుని, ఎక్కువ నూనె పట్టదు, 3 స్పూన్లు నూనె కానీ నెయ్యి కానీ నూనెతో చేసుకుంటే బాగుంటుంది. నూనె వేసుకుని అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కొద్దిగా ఇంగువ ఇష్టమైన వాళ్ళు, లేకపోతే మానేయచ్చు. కొద్దిగా వాము కూడా వేసుకొని కొద్దిగా ఒక్క మిరియం వేసి మామూలుగా మన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొద్దిగా అల్లం, ఇష్టమైతే అల్లం మానేయచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఇవన్నీ పోపు వేయించిన తర్వాత అప్పుడు ఈ పచ్చిమిరపకాయలు, ఈ కొత్తిమీర, ఈ అల్లం ఇవన్నీ కూడా వేసి సిమ్లో పెట్టి బాగా ఇవన్నీ సిమ్లో పెట్టి బాగా వేయించిన తర్వాత, హైలో పెట్టకూడదు, మాడిపోతుందండి. సిమ్లోనే పెట్టి వేయించి బాగా వేగిన తర్వాత నానబెట్టినటువంటి బియ్యం ఒక అరగంట నానబెట్టి ఆ నానబెట్టిన బియ్యాన్ని అలా వాటితో పాటుగానే మనం దాంట్లో వేసేయాలి. అంటే ఒక గ్లాసుడు బియ్యానికి మనం ఒక 3 గ్లాసులు వాటరు, లేదంటే కొంతమంది 2.5, 2 కూడా పోసుకోవచ్చు. బిరుసుగా ఉంటుంది, మెత్తగా కావాలంటే 3 గ్లాసులు పోసుకు పోపు వేగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి ఇవి కూడా కొంచెం బాగా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు బియ్యం వేసేసి పైన మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకుంటే రుచిగా ఉంటుంది. హైలో పెడితే అంతా మాడిపోతుందండి. సిమ్లో ఉడికించుకుంటే ఒక 20 నిమిషాలకి దీంట్లో కనిపించిన విధంగా ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన దాన్ని మనం కొద్దిగా దింపేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే అలాగే దింపేసుకోవచ్చు. దీన్ని మనం మజ్జిగతోటి తీసుకున్నట్లయితే ఇందులో ఉన్న పదార్థాల వల్ల అవి దింపేటప్పుడు కొద్దిగా మనం దీంట్లో కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మెత్తనుప్పు వేసుకుని అలాగే కొంచెం పసుపు, ఇష్టమైన వాళ్ళు పసుపు కూడా వేసుకుంటే మంచిది, లేకపోయినా పర్వాలేదు. దింపేటప్పుడు ఉప్పు వేసుకొని బాగా కలిపి పెట్టుకుని దీన్ని మజ్జిగతో తీసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇష్టమైన వాళ్ళు మజ్జిగలో ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంతమంది తీసుకుంటారు. కొంతమంది అదే మజ్జిగలో కీరదోస ముక్కలు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకుని కూడా తీసుకుంటారు. కానీ ఉల్లిపాయలు వేస్తే టేస్ట్ మారిపోతుందండి. ఉల్లిపాయ వాడద్దు, పచ్చిమిరపకాయలు అదే మామూలుగా మజ్జిగలో కొంచెం కీరదోస ముక్కలు వేసుకొని తీసుకున్నా కూడా బాగుంటుంది.
లేని వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు నిమ్మరసం అక్కడికి నిమ్మరసం లేకుండానే మామూలుగా నార్మల్ మజ్జిగ లైట్గా ఉప్పు వేసుకుని తీసుకుంటేనే రుచికరంగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe. Thank you అండి.